దేవుని కోసం నిలబడినప్పుడు కొంతమంది మనల్ని ఎగతాళి చేయొచ్చు. ఏమనంటే స్టార్ట్ చేశారమ్మా, దేవుని పరిచర్య స్టార్ట్ చేశారు, లేకపోతే దేవుని సన్నిధికి వెళ్ళటం స్టార్ట్ చేశారు, చూద్దాం ఎన్ని రోజులు వెళ్తారు, ఎంత ప్రార్థన చేశారు అని మన గురించి వెనకాల సనిగేవారుగా ఉండొచ్చు. ఏదో ఒక పేర్లు పెట్టి మనల్ని పిలిచి మనల్ని చాలా అవమానపరిచేవారుగా ఉంటారు. యోసేపు 13 సంవత్సరాల ప్రయాణంలో ఎన్నో కష్టాలు పడ్డాడు, ఎన్నో శ్రమలు, ఎన్నో అవమానాలు. ఇదిగో కలలు చెప్పేవాడు వచ్చాడు, మనమందరం ఆయనకి తలంచుతామంట అనని ఎగతాళి చేసేవారు. వారి బ్రదర్స్, వాళ్ళ తల్లిదండ్రులు అందరి ఉన్నప్పటికీ కూడా యోసేపు దేవుడిచ్చిన మాటను నెరవేరుస్తారనని ధైర్యంగా ఉన్నారు. ఆయనకున్న విశ్వాసాన్ని కోల్పోలేదు, తనకొచ్చిన పరీక్షలలో సహనాన్ని కోల్పోలేదు, అవమానించినప్పుడు వారిని క్షమించాడు. 13 సంవత్సరాలు వెయిట్ చేసినప్పుడు దేవుడు ఎట్లయితే మార్చారో, మిమ్మల్ని ఎగతాళి చేసిన వారు కానీ, మిమ్మల్ని అవమానించిన వారు కానీ, వారి ఎదుటనే మిమ్మల్ని నిలబెట్టి, ఏ విధంగా అయితే యోసేపు అన్నదమ్ములు వాళ్ళందరూ వచ్చి నమస్కారం చేసేవారుగా, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలికినప్పుడు ధన్యులు సంతోషించి ఆనందించి గంతులు వేయడని చెప్తుంది కదా Bible లో. అప్పుడు యోసేపు అంటారు ఏమనంటే, ఆదికాండం 50వ అధ్యాయం 20 వచనంలో, మీరు నా కీడును ఉద్దేశించితిరి, కానీ నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలకు బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించనుంది. ఆమేన్. వారు కీడు తలపెట్టారు కానీ అందరి క్షేమమును, అందరినీ బ్రతికించేలాగా దేవుడు ఆ కీడునే ఆశీర్వాదముగా అనేక మందిని బ్రతికించేలాగా అదొక మేలుగా మన జీవితంలో చేసేవారుగా ఉన్నారు.